Telugu Desam పార్టీకి సంబంధించిన నాయకులతో వచ్చే ఇబ్బంది ఏంటంటే, పై స్థాయిలో లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళు మిగతా రాజకీయ పార్టీలను సమన్వయం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కూటమి పార్టీలతో సమన్వయం చేసుకొని ముందుకు పోదాం అనేటువంటి ప్రయత్నమే చేస్తారు. వాళ్ళకు వాస్తవ పరిస్థితి తెలుసు. ఎందుకంటే ఏ పరిస్థితుల్లో కూటమిగా ఎన్నికలకు వెళ్ళారు, ఏ పరిస్థితుల్లో కూటమిగా గెలిచారు, ఎన్నికలకు ముందున్నటువంటి పరిస్థితి ఏంటి, ఎన్నికల తర్వాత మనకు అధికారం ఎలా వచ్చింది, ఈ అధికారాన్ని ఎలా నిలబెట్టుకోవాలి అనే విషయాలపైన వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఉంటారు చూసారా, కార్పొరేటర్లు లేకపోతే లీడర్స్, వాళ్ళ వాళ్ళ పార్టీ యొక్క నాయకులు, వాళ్ళ యొక్క వ్యవహార శైలి ఎలా ఉంటుందంటే అధికారం రాకపోవడం ఒకలాగా ఉంటుంది, అధికారం వచ్చిన తర్వాత అధికారాన్ని తలకెక్కించుకుంటారు. వాళ్ళు ఎవరిని లెక్క చేసేటువంటి పరిస్థితి ఉండదు. visakhapatnam డిప్యూటీ మేయర్ ఎన్నిక సందర్భంగా ఇది ఖచ్చితంగా ప్రస్ఫుటం కనబడుతుంది. పార్టీ అధిష్టానం ఒక పక్కన జనసేన పార్టీకి డిప్యూటీ మేయర్ పదవి ఇచ్చింది. డిప్యూటీ మేయర్గా దల్లి గోవిందరెడ్డి అనే ఆయన్ని సీల్డ్ కవర్లో జనసేన పార్టీ పంపించింది. మరి అధిష్టానం యొక్క నిర్ణయాన్ని అందరూ ఆచరించాల్సిందేగా. కానీ ఈరోజు జరుగుతున్నటువంటి ఈరోజు జరిగినటువంటి సమావేశంలో, డిప్యూటీ మేయర్ ఎన్నిక సందర్భంగా జరిగినటువంటి సమావేశంలో యాభై ఆరు మందికి కోరం ఉంటే సరిపోతుందంటే యాభై నాలుగు మంది మాత్రమే అటెండ్ అయ్యి మిగిలిన వాళ్ళు రాల. అంటే అధిష్టానం యొక్క నిర్ణయాన్ని కూడా వాళ్ళు ధిక్కరించినట్టేగా. లోకేష్ గారు వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోండి అని ఆదేశించటం, పల్లా శ్రీనివాసరావు గారు మాట్లాడలేదు నేను, దానివల్ల సమన్వయ లోపం జరిగింది, దానివల్ల ఇబ్బంది అయింది అంటాం. మరి విష్ణుకుమార్ రాజు గారు బీజేపీ నాయకులు, ఎమ్మెల్యే నాయకులు వారేమో ఇది జస్ట్ కమ్యూనికేషన్ గ్యాప్, ఇదేం పెద్ద విషయం కాదని మాట్లాడటం, ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ బయట పబ్లిక్ ఏ సందేశం వెళ్ళింది? మేయర్గా తెలుగుదేశం పార్టీకి అన్ని అందరూ సపోర్ట్ చేశారు. జనసేన, బీజేపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి కౌన్సిలర్లు, తెలుగుదేశం పార్టీలో గెలిచినటువంటి కార్పొరేటర్లు అందరూ కూడా అందరూ కూడా కలిసి సపోర్ట్ చేశారు. మేయర్గా తెలుగుదేశం పార్టీ మంచి మెజార్టీతో గెలిచింది. మరి మేయర్ వాళ్ళకే కావాలి, డిప్యూటీ మేయర్ కూడా వాళ్ళకే కావాలి అంటే ఎట్లా సాధ్యం ఇది? కూటమిగా ఉన్నప్పుడు మూడు పార్టీలు కలిసి వెళ్ళేటప్పుడు అన్ని పదవులు మాకే కావాలని కోరుకోవటం సమంజసమా? దాంట్లో భాగంగానే డిప్యూటీ మేయర్ అనేది మిత్రపక్షానికి ఇద్దామనేటువంటి నిర్ణయం ఆ పార్టీ అధిష్టానం తీసుకుంది. దాన్ని ఖచ్చితంగా ఆమోదించాల్సిన బాధ్యత కార్పొరేటర్లుగా, నాయకులుగా వీళ్ళందరిపైన ఉంటుంది. అంటే నాయకులను కూడా, పార్టీ అధిష్టానాన్ని కూడా ధిక్కరించేటువంటి నాయకులు ఉన్నారంటే ఇక మరి దాన్ని ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. అంటే పట్టు కోల్పోతున్నటువంటిదే కదా, మిగతా విపక్షాలకి విమర్శలు చేయటానికి అవకాశం ఇచ్చినట్టే కదా. మరి ఈ విషయం పైన మరి రేపైతే ఖచ్చితంగా సమావేశం జరుగుతుంది.
డిప్యూటీ మేయర్గా దల్లి గోవిందరెడ్డి గారిని జనసేన పార్టీ తరఫున ఎన్నుకుంటాము, ఇది జస్ట్ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల జరిగింది అని అంటున్నారు. ఏదేమైనప్పటికీ ఏంటంటే రేపు వీళ్ళ సమావేశానికి రేపు హాజరయ్యే పద్ధతి, రేపు ఎన్నిక జరిగేటువంటి విధానం ఎట్లా ఉన్నా కూడా ఈ కూటమి మధ్య కుమ్ములాట్లు అనేటువంటి ఒక మాట అయితే బయటకు వస్తున్నటువంటిది కనబడుతుంది. లేదా అన్ని పదవులు మాకే కావాలని తెలుగుదేశం పార్టీ వారు కోరుకుంటున్నారనే సందేశం అనే అనేటువంటి ఆ విషయం కూడా బయటకు తెలుస్తుంది. కోరుకోవచ్చు, కానీ పార్టీ అధిష్టానం నిర్ణయించిన తర్వాత ఎవరైనా సరే అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉండాలి కదా. అది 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 అతిక్రమిస్తే అది క్రమశిక్షణ ఉల్లంఘన కిందకే వస్తుంది కదా. మరి ఆ విషయం పైన తెలుగుదేశం పార్టీ ఏం చర్యలు తీసుకుంటుందో, రేపు ఎన్నిక ఎలా జరుగుతుందో, డిప్యూటీ మేయర్గా అయిన దల్లి గోవిందరెడ్డి గారు ఎన్నికవుతారా లేదా అనే విషయాలపైన రేపు క్లారిటీ వచ్చేటువంటి అవకాశం చూద్దాం ఏం జరుగుతుంది.